బెల్లు కొట్టేవాళ్ళు. బెల్లు కొట్టేసరికి అందరూ అప్పుడు అబ్బా లేకలేక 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 లేచి అప్పుడు ఇంకా ఫ్రెష్ అప్ అవుతూ ఉండేవాళ్ళు. నేను లెగలేక లెగలేక లెగల ఆ బెల్లు కొట్టే వరకు నేను ఎక్కడుండేవాడిని అంటే దేవుని సన్నిధిలో ఉండి మోకరించి గట్టిగా ప్రార్థన చేసుకుంటూ ఉండే. అప్పుడు ఎవరు ఉండగా గట్టిగా చేయొచ్చు. నేను గట్టిగా చేస్తే నాకు ప్రార్థనలాగా ఉండేది ఆ రోజుల్లో. అంటే అలా ఆధ్యాత్మికంగా అలా ప్రార్థన అలవాటు చేసుకున్నాను అంతే. 5:20కి వెళ్ళి గుళ్ళో కూర్చుని, ప్రభువా ఈరోజు పరీక్షలు ఉండే, ప్రభువా ఈరోజు నాకు సహాయం చేయి, ప్రభువా నేను తొందరగా గురువు అయిపోవాలయ్యా, ప్రభువా నేను గురువైనాక ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండకూడదు తండ్రి, ప్రభువా నాకు మంచి ఆరోగ్యం ఇవ్వయ్యా, ప్రభువా నాకు సహాయం చేయ ప్రభువా, ప్రభువా ఎవరెవరైతే ప్రార్థన సహాయం అడిగారో నన్ను ప్రార్థన చేయమన్నారో వారందరినీ కాపాడు ప్రభా, ప్రభువా పలాని వ్యక్తి వలన నేను బాధపడుతున్నానయ్యా, ప్రభువా పలాని వాళ్ళు నాకు శత్రువుగా నా ఎదుట నా వెనక నా పక్కన నాకు శత్రువుగా పనిచేస్తున్నాడు ప్రభా, అయ్యా నన్ను మంచి గురువుగా అభిషేకించయ్యా. నచ్చేసాను దేవుడికి. అమ్మా దేవుడికి నచ్చేసాను నేను. పొద్దున్నే రావటం, మందిరంలో మోకరించటం, ఉదయమే బద్దకించుకోకుండా ప్రార్థన చేయటం దేవునికి నచ్చేసాను. దేవునికి నచ్చేసరికి నాకేమిచ్చాడు దేవుడు? నిన్ను వేల మందిలో ఒక ప్రత్యేకమైన సేవకుడిగా నిన్ను నేను నిలబెడుతున్నాను. Praise the Lord. Hallelujah, hallelujah. నచ్చేసానండి దేవుడికి నేను. ఎందుకో తెలుసా? నేను నచ్చడానికి కారణం ఏంటో తెలుసా? వెళ్ళి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాను. అది దేవుడికి నచ్చింది. దేవుడికి నచ్చింది కాబట్టే నేను ఊహించిన దానికంటే దేవుడు ఎక్కువ ఇచ్చేసాడు నాకు. నేను ఊహించిన వాటికంటే దేవుడు అధికముగా దేవుడు నాకు అనుగ్రహించాడు. అలాగే రక్తస్రావం కలిగిన స్త్రీ వెళ్తుండే ఆ అమ్మాయి నచ్చింది దేవుడికి. అంటే ఆమె ఎక్కడా? ఎవరు నన్ను తాకింది? ఎవరు నన్ను తాకింది అని నేనే ప్రభువా, నీ విశ్వాసం గొప్పదమ్మా, నీ విశ్వాసం నిన్ను స్వస్థ. నచ్చటానికి కారణం ఏంటి? చక్కగా ముస్తాబయ్యి వచ్చిందా? హృదయాన్ని ముస్తాబు చేసుకుని వచ్చింది. అంటే హృదయము నిండా ఏముందండి? విశ్వాసం ఉంది. హృదయము నిండా విశ్వాసం ఉంది.
హృదయం నిండా విశ్వాసం ఉండేసరికి ఆ విశ్వాసం స్మెల్ని, విశ్వాసం అనే వాసనని దేవుడికి పసికట్టేశాడు. ఎవరిని తాకింది? నేనే, నువ్వు నాకు నచ్చావమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు. దేవుడికి ఇంకో వ్యక్తి నచ్చేసాడండి. దేవుడికి ఇంకో వ్యక్తి నచ్చేసాడు. ఎవరో ఆయన దగ్గర పరుగు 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 పరుగును వెళ్ళి కౌటించేసుకున్నాడు. ఎవరైనా ఎవరో చెప్పరేంటమ్మా? ఏమ్మా చెప్పండి, ఎవరు? గురువుగారు ఎవరో చెప్పు డాక్టర్ గారు. పరుగు పరుగు పరుగును వెళ్ళి ఒక ఆయన కౌటించేసుకున్నాడు. ఆయన నచ్చేసాడు దేవునికి. ఎవరైనా ఎవరో? తప్పిపోయిన కుమారుడు. ఎందుకో తెలుసా? అరే తిరిగి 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 మళ్ళీ నా దగ్గరికే వస్తున్నాడు. తెలుసుకున్నాడు, తెలుసుకున్నాక నచ్చాడు, అంతే. పశ్చాత్తాప పొందాడు. అందుకతో బైబిల్లో మనం చూసుకుంటే, నాన్న నాకు ఆస్తి పంచమ్మనగానే పంచాడు, ఇచ్చేసాడు. ఇప్పుడు అలాంటి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే దేవుడు నువ్వు పుట్టినప్పటి నుంచి మార్రా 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 అన్న నువ్వు మారకపోతే అందరికీ అవకాశం ఉంటుందండి? అందరికీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుందా? కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఆ లోపే పుణ్యకాలం కాస్త అయిపోద్ది, చచ్చిపోతాం. ఇంకా మారుతాను. 60 సంవత్సరాలు వచ్చింది, 70 సంవత్సరాలు వచ్చింది, 80 సంవత్సరాలు వచ్చింది, ఇంకా మారకుండా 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 ఉన్నావు అనుకో, పుడుక్కుమంటాం. మా గ్రేట్ mariyamma అమ్మ అబ్రహాం భార్య పేరేంటో నాకేం తెలుసు అంది. అబ్బా చాలా బాధ అనిపించింది. అబ్రహాం భార్య పేరేంటి mariyamma అమ్మ అన్న, నాకేం తెలుసు అంది. ఎప్పటి నుంచి గుడికి వెళ్తున్నావు అన్న, నీకెన్ని సంవత్సరాలు? 80 అంది. ఎప్పటి నుంచి గుడికి వెళ్తా? మా తాతలు మా ముత్తాతలు మేమందరికీ. మీ తాతల సంగతి నాకెందుకు, నీ ముత్తాతల సంగతి నాకెందుకు, నువ్వు ఎప్పటి నుంచి వెళ్తున్నావు చెప్పు మరి మా అమ్మ అన్న. 50 సంవత్సరాలు. మరి 50 సంవత్సరాల్లో అబ్రహాం భార్య తెలియదని నాకేం తెలుసు అంది. ఆ ఊరు నుంచి మొదలెడితే కబుర్లు ఇక్కడికి వచ్చే వరకు కబుర్లు చెప్పుద్ది, కానీ అబ్రహాం భార్య పేరు తెలీదు. నచ్చల దేవుడికి, ఆమె నచ్చల దేవుడికి. బామ్మ మా అమ్మ నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని వాక్యాన్ని వింటున్నావు, ఇంకా నువ్వు అబ్రహాం గారి భార్య పేరు నీకు తెలియదంటే అబ్రహాం గురించి ఆలోచించని దానివి నా గురించి ఏం ఆలోచిస్తావే నువ్వు? అబ్రహాం గురించి ఆలోచించని దాన్ని నా గురించి ఏం ఆలోచిస్తావు? చెప్పినప్పుడు వినాలి, దేవుణ్ణి పట్టుకోవాలి. దేవుణ్ణి నిన్న ఎవరో ఎక్కడో ఇక్కడే ఏదో అడిగా, సంసోను గురించి అడిగా.
సంసోను గురించి చెప్పరా, సంసోను డెలీలా అంటే ఎట్టగా ఉన్నాడు, ఎవరామి ఎవరైనా ఎవరామి ఎవరైనా అంటున్నాడు. ఎవరు వస్తున్నాడు తెలియదా? ఎన్ని సంవత్సరాలు? 5-6 సంవత్సరాలు అయిందా? లేదు, చిన్నప్పటి నుంచే దేవుణ్ణి నమ్ముకున్నారు వాళ్ళు. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్న మాటలంటే, ప్రాడిగల్ సన్, తప్పిపోయిన కుమారుడు తండ్రికి నచ్చాడు. ఎందుకు నచ్చాడు తెలుసా? పాపంలో ఉన్నానని గ్రహించే చచ్చిపోకముందే తెలుసుకున్నాడు, నచ్చాడు, వెళ్ళిపోయాడు, కౌగులించుకున్నాడు, ఉంగరం ఇచ్చేశాడు. నచ్చపోతే ఇస్తాడండి ఉంగరం? నచ్చకపోతే వెళ్ళి కౌగులించుకుంటాడండి? నచ్చకపోతే ముద్దు పెడతాడండి? నచ్చకపోతే ఇందు తయారు చేయమని, మా కుమారుడు వచ్చాడు ఇందు తయారు చేయమని అంటారా? మరి ఏదో ఒక విధంగా దేవుని నన్ను తెలుసుకున్నావురా నాయన, ఏదో ఒక విధంగా నువ్వు పాపంలో ఉన్నావని తెలుసుకున్నావు, అదే నాకు కావాల్సింది, అదే నాకు నచ్చిన పని, వచ్చేయి దా అన్నాడు. అంతే, నచ్చాడు. ఎవరు? తప్పిపోయిన కుమారుడు. నచ్చటానికి తెలుసా? నచ్చటానికి కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్న క్వాలిటీస్, వాళ్ళలో ఉన్న లక్షణాలు, వాళ్ళలో ఉన్న కొన్ని గుణాలను దేవుడు చూశాడు, వాళ్ళలో ఉన్న కొన్ని లక్షణాలను దేవుడు చూశాడు, వాళ్ళలో ఉన్న బుద్ధులను దేవుడు చూసి వాళ్ళని మెచ్చుకున్నాడు. వాళ్ళంటే దేవుడికి నచ్చేశారు. నువ్వు దేవుడికి నచ్చే విధంగా ఉన్నావా? దేవుడికి నచ్చే విధంగా నువ్వు జీవిస్తున్నావా? తెల్లారులైతే అబద్ధాలు, తెల్లారులైతే మోసాలు, తెల్లారులైతే అక్రమాలు, తెల్లారులైతే తాగుడు, తెల్లారులైతే చీకటి బ్రతుకులు, తెల్లారులైతే గొడవలు, కొట్లాట్లు, పోట్లాట్లు, అహంకారం, గర్వము, ఇవన్నీ ఉంటే దేవుడికి నచ్చుతామండి. నచ్చుతామండి అన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. నచ్చం. ఎవరు నచ్చుతారు? తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. కొన్ని గుణాలు కావాలి దేవునికి నచ్చాలి అంటే, కొన్ని మంచి లక్షణాలు కావాలి దేవుడికి నచ్చాలంటే, కన్నీటి ప్రార్థనను చేయాలి దేవుడికి నచ్చాలంటే, దేవుడు నీకు బోధిస్తున్నప్పుడు విని విని వాటిని ఆచరించాలి, తగ్గించుకోవాలి. నా మార్గము సరైన మార్గము కాదు. ఎవరి మార్గము సరైనది? దేవుని మార్గము సరైన మార్గం. దేవుడు అంటాడు, ఎవరు? నోవాహు నీతిమంతుడు. ఆ రోజుల్లో నాకు నచ్చాడు. ఎందుకు నచ్చాడు ప్రభు నోవాహు అంటే, నేను చెప్పిన పని చేశాడు. అలర్ట్ అయిపో బాబు, తుఫాను వస్తుంది, జలప్రలయం రాబోతుంది, నువ్వు జాగ్రత్త పడు, రానున్న దినాలు చెడ్డవి, రానున్న దినాలు మంచివి కాదు, రానున్న దినాల్లో ప్రమాదం వచ్చే అవకాశం ఉంది, రానున్న దినాల్లో చచ్చిపోయే అవకాశం ఉంది, నువ్వు జాగ్రత్త పడు అంటే ఓకే ప్రభా నేను జాగ్రత్త పడతానన్నాడు. నచ్చేసాడు దేవుడికి, కాపాడేశాడు యేసయ్య. దేవునికి నచ్చే విధంగా ఉండాలి కానీ దేవునికి కోపం తెచ్చే విధంగా మనము ఉండకూడదు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. దేవుడు నువ్వు నాకు నచ్చావు అనుకో, ఈ పాప ఇందాక సాక్ష్యం చెప్పింది, ఆ అబ్బాయి నాకు నచ్చాడని, అందుకని అంతసేపు ప్రార్థన చేశానండి, 2 నెలలు ప్రార్థన చేశాను, దేవుడు నా ప్రార్థన ఆలకించి అతనితో నాకు మ్యాచ్ సెట్ అయిందని చెప్తుంది. నచ్చితే వదిలిపెడతారండి ఎవరైనా? నచ్చితే వదిలిపెడతారా? దేవుడు మనం నచ్చామనుకో మనల్ని వదిలిపెడతాడా? మనం నచ్చలేదనుకో ప్రతి క్షణం కూడా మన దేవుని మోసం చేస్తాం అనుకో, దేవుడు వదిలేస్తాడు మనల్ని. అందుకని నచ్చే జీవితాన్ని, దేవునికి నచ్చే జీవితాన్ని జీవించాలి. మౌనంగా ఉంటే ఎట్లాగమ్మా? మార్తా mariyamma ఎవరింటికి వెళ్ళేవాడు కాదు, ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే యేసు ప్రభు వెళ్ళగానే యేసు ప్రభు మాటలు వినేవాళ్ళు ఉన్నారు, యేసు ప్రభు కావలసిన వండి పెట్టే వాళ్ళు ఉన్నారు. దేవుడంటే ప్రాణం, దేవుడంటే నజరేయుడైన యేసు అంటే ప్రాణం. ఆయన చెప్పిన మాటలు వింటారు వాళ్ళు. ఆయనంటే ప్రాణం, ఆమెకి వాళ్ళకి ప్రాణం. యేసయ్య అంటే నమ్మకం. ఈయన నిజమైన దేవుడు అని వాళ్ళు గ్రహించాడు కాబట్టి వాళ్ళ ప్రేమను దేవుడు పొందుకున్నాడు కాబట్టి ప్రతిసారి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఎందుకు? మార్తా మరియలు యేసు ప్రభుకి నచ్చారు. ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థానం ఆ ఇంట్లో ఉంది. ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థానం ఆ ఇంట్లో ఉంది. అర్థమవుతుందా? పద్దాక లేచిన కాడి నుంచి టీవీ చూస్తూ ఉండు, లేచిన కాడి నుంచి అబద్ధాలు ఆడుతూ ఉండు, లేచిన కాడి నుంచి వండుకుని తింటా ఉండు, లేచిన కాడి నుంచి ఫోన్లతో వ్యవహారం చేస్తూ ఉండు, లేచిన కాడి నుంచి ఇంట్లో గొడవలు తాగుళ్ళు తిరుగు, మీ ఇంటికి వచ్చేస్తాడమ్మా ఇల్లు భలే నచ్చేసింది బాబోయ్, ఎంత మంచిగా టీవీ చూస్తుందో, ఎంత మంచిగా ఫోన్లో మాట్లాడేస్తుందో, ఎంత మంచిగా వండుకు తింటుందో, అబ్బాబాబా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం అని వచ్చేస్తాడా? దేవుడు రాడు, నచ్చదు. ఒకవేళ అవన్నీ మానేసి నాకు ఈ రోజు నుంచి యేసయ్యే, ఈ రోజు నుంచి నా ఇంట్లో యేసయ్య మాత్రమే ఉంటాడు అన్న మనకు, అప్పుడు నువ్వు నచ్చేస్తావు, ఇంటికి వచ్చేస్తాడు యేసయ్య.
నచ్చాలండి. నీ మాట నచ్చాలి దేవునికి, నీ చూపు నచ్చాలి, నీ నడవడిక నచ్చాలి, నీ ప్రవర్తన నచ్చాలి, నీ మాటలు నచ్చాలి, నీ కష్టం దేవునికి నచ్చాలి, నీ స్ట్రగులు నా కోసం ఇతను ఎంత స్ట్రగుల్ అవుతున్నాడు అనేది దేవునికి నచ్చాలి. అప్పుడు దేవుడు నీతో ఉంటాడు, నీ పక్కనే ఉంటాడు. యేసయ్య నీతో ఉంటాడు, నీ పక్కనే. అలా నచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా? నచ్చటానికి కారణం ఏంటో తెలుసా? ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. రాజుల రెండవ గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనం నుండి 8వ వచనం వరకు. నిద్రపోయారు గట్టి క్లాప్స్ కొట్టండి. కొంతమంది చేయట వచ్చేసింది, ఆగిపోయారు, మంచిది. అని చదువమ్మా.
ఇశ్రాయేలు సీను ఏలా కుమారుడు హోషేయ పరిపాలనా కాలము మూడవ ఏట ఆహాజు కుమారుడు హిజ్కియా యూదా మండలముకు రాజయ్యెను.
ఇక్కడ ఎవరి గురించి దేవుడు చెప్తున్నాడు? హిజ్కియా గురించి. చాలా ఇష్టం హిజ్కియా దేవునికి. హిజ్కియా దేవునికి నచ్చేసాడు. హిజ్కియా గురించి దేవుడు చెప్తున్నాడు. ఆయన అంటే చాలా ఇష్టం ఆయనకి. కారణం, ఇతనిలో కొన్ని మంచి గుణాలను దేవుడు చూశాడు. ఇతనిలో మంచి గుణాలను దేవుడు చూశాడు. ఎప్పుడు నేను చూసి మీ తల్లి ఏడవకూడదమ్మది, అంటే ఆ తల్లి ఏడవ, అది మంచి లక్షణం కాదు. నా కొడుకు ఎప్పుడు మారతాడు, నా కొడుకు ఎప్పుడు మారతాడు, ఈడేంటి ఎలా తాగుతున్నాడు, ఈడేంటి ఎలా పొగరబోతుకున్నాడు, ఈడేంటి ఎలా భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నాడు అని తల్లిదండ్రులు ఏడవకూడదు. తల్లిదండ్రులను చూసి బిడ్డలు ఏడవకూడదు. తండ్రిని చూసి బిడ్డలు ఏడవకూడదు. తండ్రిని చూసి తల్లిని చూసి బిడ్డలు ఏడవకూడదు. సంతోషపడాలి. మా అమ్మ ఇలాంటిది, మా కోసం ప్రార్థన చేస్తుంది, మా కోసం శ్రమ పడింది, మా కోసం తన సమయాన్ని కేటాయిస్తుందని నీలో మంచి గుణాలు చూసే బిడ్డలు ఉండాలి. అంటే నువ్వు అలా జీవించాలి. నా కొడుకు మంచిోడండి. ఈ మధ్యలో తల్లిదండ్రులు ఆడు మంచోడు కాకపోయినా అమ్మో మా అబ్బాయి భలే మంచివాడండి, చాలా మంచివాడండి, అలా చేయడండి, ఏమా మీ అబ్బాయి ఇలా చేశాడు, అమ్మో దాచేసుకుంటారు. ఎవరని చెప్పింది? అన్నీ మా మీద ఫాదర్ గారు సారీలు చెప్తారా, మా అబ్బాయి గురించి చెప్తారా, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటాడు ఫాదర్ గారు, మేము చెప్పింది అంటే చివరికి తీసుకొచ్చి తీసుకొచ్చి నాకే చూడతారు. నేను అలాంటి ఉండలేకపోతున్నా. ఎవరికైనా కష్టం ఉంది, ఎరా కష్టం వచ్చిందా, ఎందుకు వెళ్ళేవరా, ఎందుకు తాగారంట, ఎవరు చెప్పారు నీకు తాగాడండి మా అబ్బాయి, భలే ఉంది ఫాదర్ గారు. ఎవరు చెప్పారు మా అబ్బాయి సినిమాలకు వెళ్ళారని, భలే ఉంది ఫాదర్ గారు. కప్పేస్తారు. తెలవనెవరు సేవకుడు తెలిస్తే ఏమవుద్దమ్మా, ప్రార్థన చేస్తారు అంతేగా.
సేవకుడికి తెలిసి ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు. ఏం చేస్తాడు? మిమ్మల్ని ప్రేమిస్తాడు. ఇంకా పలానా వ్యక్తి బలహీనతలో ఉన్నాడు, పలానా వ్యక్తి చీకట్లో ఉన్నాడు, పలానా వ్యక్తి ఇదిలో ఉన్నాడు అంటారు. చూడండి చూడండి, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి దేవుణ్ణి నమ్ముకోని బిడ్డలకి తేడా ఏంటి చెప్పండి? అమ్మా నానే చెప్పాలి ఈ మాట. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి దేవుణ్ణి నమ్ముకోని బిడ్డలకి తేడా ఏంటి చెప్తావు సంటమ్మా? ఎవరైనా చెప్తారా? మీరు ఎవరైనా చెప్తారా? రమేష్ చెప్తారా? మాధురి చెప్పు. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి దేవుణ్ణి నమ్ముకోని బిడ్డలకి తేడా ఏంటి? ఎంతమంది పిల్లలమ్మ నీకు? ఇద్దరా? ఒకలా? ఇద్దరు. Okay, nice. మీ ఇద్దరు చెప్తారా? దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి దేవుణ్ణి నమ్ముకోని బిడ్డలకి తేడా ఏంటి? దేవుణ్ణి నమ్ముకోని ఒక ఎగ్జాంపుల్, దేవుణ్ణి నమ్ముకోని పిల్లలు ఉన్నారనుకో, నీ దగ్గర డబ్బు ఉందని తెలుసుకుని అమ్మా ఇదిగో ఇడ్లీ తినమ్మా పొద్దున్నే అంటాడు. అమ్మా నాన్న వల్ల పని ఉందనుకో, మేలు అమ్మా నాన్న వల్ల నాకు ఉపయోగం ఉంది, పెన్షన్ వచ్చేస్తానికి 6,000 4,000 ఇచ్చేద్దమ్మా, అన్నం తినమ్మా అంటాడు. ఎవరమ్మా? దేవుణ్ణి నమ్ముకోని బిడ్డలు. అమ్మ దగ్గర డబ్బులు లేదనుకో, రోజు ఇడ్లీ తీసుకొచ్చి పెట్టాలా నీకు, ఎవడు పెడతాడు, ఆడి దగ్గరికి వెళ్ళు అంటారు. అంటే ఆ ప్రేమ మోసపూరితమైన ప్రేమే. ఎందుకు చెబుతున్నాను వినండి, నీ దగ్గర ఏదన్నా ఆశించినప్పుడు అసలు నువ్వు కాలు మీద కాలు వేసి కూర్చోవచ్చు, నీ దగ్గర డబ్బులు ఉండవు. తెల్లారిపాటి మమ్మీ లేక మమ్మీ, అమ్మ, మా అమ్మ, మా అమ్మ, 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 నీ దగ్గర ఏమీ లేదని తెలుసుకున్నాను అనుకో, ఇడ్లీ ఆ దరిదాపులకి వెళ్దాం. అంటే ఏంటంటే ఎవరి ప్రేమది? దేవుణ్ణి నమ్ముకోని వ్యక్తి ప్రేమ. తల్లులకి అర్థమైందన్న వాళ్ళు గట్టి క్లాప్స్ కొట్టండి. కానీ మీరు బిడ్డల పట్ల తల్లులకి మంచి ప్రేమ ఉంటుంది. ఆడు నీకు పెట్టినా పెట్టకపోయినా ఆడిని ప్రేమిస్తావు, అది తల్లి ప్రేమ. వాడు నిన్ను చూసినా చూడకపోయినా ప్రేమిస్తావు. ఎందుకమ్మా ఆడు తాగుతుంటే అట్లా ఆడి గురించి ఏడుస్తావు ఎందుకమ్మా, షుగర్ బీపీ తెచ్చుకున్నావు అని. ఆడే కదయ్యా బలహీనుడు, వాడు మంచిగా అయిపోతే నేను బాగుంటానయ్యా అంటది. ఆడు నీకు ఇచ్చిన డబ్బులన్నీ కూడా పెట్టిలో పెట్టిన డబ్బులు కూడా ఎత్తుకెళ్ళిపోయాడు కదమ్మా, ఆడిని ఎందుకమ్మా ఇంకా నువ్వు ప్రేమిస్తావు అంటే, లేదయ్యా ఆడు తాగుబోతాడు, వాడు మారాలి, కుటుంబం మంచిగా ఉండాలయ్యా అంటది. అది తల్లి ప్రేమ. ఈయన దొంగ బిడ్డలు ఉంటారు చూసేవా, ఆశించేవారు నీ గురించి. తల్లి ఏం పెట్టవసరం లేదా, జన్మనివ్వటమే గొప్ప, అది నీకు జన్మనివ్వటమే గొప్ప కార్యం. అది మర్చిపోవద్దు. అమ్మా నాన్ని, తల్లిదండ్రులు మర్చిపోవద్దు. తల్లిదండ్రుల్ని బిడ్డల్ని ఇసుకించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. నేను వాళ్ళకేం చెప్తాం మనం. రెండవది, దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఉన్నాడు అనుకో, డబ్బున్నప్పుడు అమ్మ ఇడ్లీ తినండి. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ ఉన్నాడు అనుకో, అమ్మ దగ్గర డబ్బులు లేకపోయినా అమ్మ ఇడ్లీ తినమ్మా అంటాడు. అసలు అమ్మ ఏ కష్టపడకుండా ఇంట్లో కూర్చొని తిన్నా, అమ్మ తినమ్మ ఆరోగ్యం పాడైపోతుంది, నువ్వు అలా బ్రతుకుంటే చాలమ్మ మాకు, నిండమ్మ ఇంటికి అంటాడు. దేవుడు ప్రేమించే బిడ్డలు, దేవుణ్ణి ప్రేమించని బిడ్డలు.